విశాఖ వాసులను, నగరానికి వచ్చే పర్యాటకులను అమితంగా ఆకట్టుకునే ఒక మరొక ప్రత్యేక ఆకర్షణ సిద్ధమైంది. బీచ్ రోడ్లో పోలీస్ మెస్ వెనుక భాగంలో సువిశాలమైన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వైజాగ్ ఎక్స్పోలో నయాగరా జలపాతం నమూనా ప్రజలను అలరించడానికి సిద్ధమైంది. బుధవారం సాయంత్రం దీనిని నిర్వాహకులు ప్రారంభించారు. ముప్పై అడుగుల ఎత్తు, నూట ఎనభై ఒకటి అడుగుల వెడల్పు కలిగిన నయాగరా జలపాతం నమూనాను ఎగ్జిబిషన్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. పైనుంచి వేగంగా పడుతున్న నీటి ప్రవాహం రంగురంగుల విద్యుత్ దీపాల వెలుగుల్లో ఎంతగానో ఆకర్షిస్తోంది. వేసవి నేపథ్యంలో విశాఖ వాసులను, నగరానికి వచ్చే పర్యాటకులను, ముఖ్యంగా చిన్నారులను మరింత అలరించే విధంగా దీనిని ప్రత్యేకంగా తీర్చిదిద్దినట్లు నిర్వాహకులు రాజారెడ్డి తెలిపారు.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు ప్రింట్ మీడియా వారికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి, యూట్యూబర్స్కి అందరికీ కూడా మా ధన్యవాదాలు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ వైజాగ్ ఎక్స్పోలో ఈ నయాగరా జలపాతాన్ని ఇక్కడ ఒక నమూనా రూపంలో మనం వేయడం జరిగింది, సెట్టింగ్ రూపంలో. ఇది సుమారుగా నూట ఎనభై అడుగుల పొడుగు, అదేవిధంగా ముప్పై అడుగుల వెడల్పుతోటి ఎత్తుతోటి ఈ నయాగరా జలపాతాన్ని మనం ఇక్కడ చూపరులకి ఆకర్షించే విధంగా తీర్చడం జరిగింది. దీంట్లో సుమారుగా నాలుగు లక్షల లీటర్ల వాటర్ తోటి మనం వాటర్ స్టోర్ చేసుకొని ఆ వాటర్ని రొటేట్ చేస్తూ ఈ నయాగరా జలపాతాన్ని మనం చేస్తూ ఉన్నాము.
హలో
ఇది ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి అదేవిధంగా
హలో సార్, ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్ నుంచి చేస్తున్నామండి.
జలపాతాన్ని ఇక్కడ మనం విశాఖ నగర బీచ్లో ఉన్నటువంటి బీచ్కి ఎదురుగా ఉన్నటువంటి ఏయూ గ్రౌండ్స్లో ఈ రోజు నుంచే ప్రారంభిస్తూ ఉన్నాము.
అదే రాజారెడ్డి గారు చేయమన్నారు మీరు. రాజారెడ్డి గారు మీకు చేయమన్నారు. అదే ఆయన ప్రెస్ మీట్లో ఉన్నారు.
ఈ ప్రారంభంలో ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఎగ్జిబిషన్లో జలకర్ణిలతో పాటు మినీ కాశ్మీర్ని కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది.
మీ మేనేజర్ ఫోన్ నెంబర్
ఇది చూపర్లను ఎంతగానో ఆకర్షించుతుంది.
మళ్ళీ చేస్తాను సార్, ఎగ్జిబిషన్లో ఉన్నారు.
అదేవిధంగా సుమారుగా నలభై ఐదు రోజుల పాటు మనం ఈ ఎగ్జిబిషన్ని ఆపేసి మళ్ళీ పునఃప్రారంభిస్తూ ఉన్నాం ఈ రోజు నుంచే. ఈ ప్రదర్శన ఈ వేసవి హాలిడేస్ వరకు మాత్రమే కొనసాగనుంది. దయచేసి ప్రతి ఒక్క సందర్శకులు కూడా ఈ ఎగ్జిబిషన్కి ఇచ్చేసి మీ విలువైన సమయాన్ని మీ పిల్ల మీ చిన్నారు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆనందాన్ని కల్పిస్తారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటూ ఉన్నాము. ఈరోజు విశాఖ నగరం ఒక పర్యాటక కేంద్రం. ఈ దీంట్లో భాగంగానే ఈ పర్యాటకులు అనేవాళ్ళు మన విశాఖపట్నం నుంచే కాదు, విజయనగరం నుంచి కావచ్చు, శ్రీకాకుళం నుంచి కావచ్చు, దేశ నలుమూల నుంచి కూడా చాలామంది ఆ సందర్శకులు ప్రతినిత్యం ఇక్కడికి వస్తూ ఉంటారు. వారందరికీ కూడా మీ ద్వారా మేము తెలియపరిచేది ఏంటంటే అతి తక్కువ ధరకే నూట యాభై రూపాయల టికెట్ కాదు దీన్ని, ఓన్లీ వంద రూపాయలకే ప్రతి ఒక్కరిని ఆకర్షించే విధంగా ఒక ఎంటర్టైన్మెంట్ అందించే విధంగా ఈ ప్రదర్శన ఉండబోతుంది.
మూడు సంవత్సరాల పైబడిన పిల్లలకు మాత్రమే వంద రూపాయల టికెట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. మూడు సంవత్సరాల లోపున్న పిల్లలకి ఎటువంటి ప్రవేశ రుసుము లేదు, ఫ్రీగానే వాళ్ళందరూ కూడా చూడొచ్చు. అంటే వంద రూపాయలకే జలకన్యలతో పాటు అదేవిధంగా మినీ కాశ్మీర్, అదేవిధంగా ఈ జలపాతాన్ని కూడా మనం, ఈ నయాగరా జలపాతాన్ని కూడా మనం చూపర్లకి అందుబాటులోకి తీసుకొచ్చాము ఈ రోజు నుంచే. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. ఈ ఎగ్జిబిషన్లో only entertainment place in Vizag, అంటే వైజాగ్లో నాకు తెలిసి ఇంత పెద్ద ఎంటర్టైన్మెంట్ ఒకే దగ్గర ఉండటం అనేది చాలా అరుదు. ఎందుకంటే ఇక్కడ సుమారుగా ఇరవై మూడుకు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ కూడా ఉన్నవి. దీంతోపాటు వందకు పైగా ఇక్కడ హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్ సంబంధించిన స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. మరో గమనిక ఏంటంటే ఎగ్జిబిషన్ సందర్శకులు ఎవరైతే వస్తారో వారికి ఎటువంటి పార్కింగ్ రుసుము ఉండదు. ఇక్కడ వాళ్ళు ఫ్రీగా కూడా వాళ్ళ వాహనాల్ని వారు వారు పార్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే వారికి విశాలమైనటువంటి ప్రాంగణాన్ని మనం అవైలబుల్లోకి తెచ్చిపెట్టున్నాము. దీంట్లో what not, దీంట్లో ఏదీ లేదు, అన్నీ ఉన్నాయి. స్టాల్స్ ఉన్నాయి, ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, ఎంటర్టైన్మెంట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఉన్నాయి, జలకన్యల ప్రదర్శన, ఎక్కడో దుబాయ్ సిటీలో చూసేటటువంటి జలకన్యల ప్రదర్శన విశాఖ నగర ప్రజలను ఏ మన సముద్రం ఒడ్డున ఉన్నటువంటి ఈ ఏయూ గ్రౌండ్స్లో ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఎక్కడో కాశ్మీర్లో ఉన్నటువంటి మినీ కాశ్మీర్ని కూడా చిన్నారి పిల్లల్ని అదేవిధంగా అట్రాక్ట్ చేసే విధంగా ఇక్కడ ఈ ప్రదర్శన పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జిబిషన్ విచ్చేసి ఆనందాన్ని పొందుతారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం. Thank you so much.